ఓం శ్రీ మాత్రే నమః. ఇంకా 10 రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి. మేషరాశి వారు సింహాసనం మీద కూర్చోడానికి సిద్ధం కండి. అడుగుపెట్టిన చోటల్లా కూడా అదృష్టమే అదృష్టం. ఈ 4 ముఖ్య సంఘటనలు మీ జీవితంలో జరగబోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఇంకా 10 రోజుల్లోనే మేషరాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం దక్కబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీకు ఏ సమస్యలు ఉన్నా మన సిద్ధాంతి గారిని సంప్రదించండి. శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారం, పెళ్లి సమస్యలు, నమ్మిన స్త్రీ లేదా పురుషులు రావడానికి పూజలు చేయబడును. ఆరోగ్యం, మనశ్శాంతి సమస్యలు కూడా చూడబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురువు గారిని సంప్రదించండి. గురువు గారి ఫోన్ నెంబర్ 9000964941. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతున్నారు. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మేషరాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతిక నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు కావున ఈ రాశి వారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు, అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ, కొత్త కొత్త పరికరాలు తయారు చేయడంలోనూ ఆరితేరి ఉంటారు. యుద్ధ ట్యాంకులు నడపడం, నేవీకి సంబంధించిన వాహనాలు నడపడం, యుద్ధ విమాన పైలట్లుగాను అనుసంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నింటిలో కూడా వీరు నిష్ణాతులుగా చెప్పాలి. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా ముఖ్యంగా పొగడ్తలకు అసలు లొంగలేనటువంటి స్వభావాన్ని కూడా కలవారుగా ఉంటారండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం మీ మీ రంగాలలో శ్రమతో కూడిన విజయాలు ఉంటాయి. మీరు రాజులాగా మారబోతున్నారు. మీకు అతి త్వరలోనే సింహాసనం మీద కూర్చునే యోగం పట్టబోతోంది. మరొక 10 రోజుల్లోనే మీ జీవితం ఊహించని రీతిలో మారిపోతుంది. అనవసరమైన సందేహాలతో కాలాన్ని వృధా చేయవద్దండి. కుటుంబ సభ్యులతో ఆలోచించి ఆచితూచి వ్యవహరించాలి. మనోవిచారం కలగకుండా చూసుకుంటే మేలు. ప్రయాణంలో ఆటంకాలు కలుగుతాయి కనుక జాగ్రత్త. శివారాధన శుభప్రదం. మీరు ప్రారంభించిన పనులలో త్వరగా విజయం సాధిస్తారు. ప్రతి పని కూడా చాలా ధైర్యంగా, ఉత్సాహంతో, శ్రద్ధతో చేయడం వలన మంచి ఫలితాలు వస్తాయి. మీరు ముందుగా అనుకున్న మార్గంలోనే ముందుకు సాగితే ఎటువంటి ఆటంకాలు కూడా లేకుండా లక్ష్యాలను చేరుకుంటారు. వ్యాపారంలో చాలా గొప్ప లాభాలు అయితే ఉన్నాయండి. ప్రతి పనిలోనూ కూడా ధర్మబద్ధంగా ఉండడం, చొరవ చూపించడం, ఉపయోగకరమైన నిర్ణయాలు తీసుకోవడం కూడా చాలా ముఖ్యం. ఉద్యోగ భవిష్యత్తు కూడా చాలా అనుకూలంగా ఉంటుందండి. ఉన్నత అధికారులు ఒత్తిడి ఉన్నా సరే మీరు చేయాల్సిన పనిని కష్టపడి చేస్తే చాలా చక్కటి మంచి ఫలితాలు పొందుతారు.
ఆర్థిక పరిస్థితి చక్కగా మెరుగుపడుతుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళితే ఈ వారం మధ్యలోనే మీకు శుభం జరుగుతుంది. సొంత నిర్ణయాల కంటే కూడా అనుభవజ్ఞుల సలహాలు తీసుకోవడం వలన మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. ఇష్ట దైవాన్ని ధ్యానించడం శుభప్రదమైన ఫలితాలను కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మేషరాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి సమయం అన్ని విధాలుగా కూడా మీరు కోరుకునే జీవితం అయితే మీకు లభిస్తుంది. అనుకున్న పనులన్నీ కూడా నెరవేరబోతూ ఉన్నాయని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో కొన్ని మార్పులు అయితే చూడబోతూ ఉన్నారండి. ఈ నెల ఆర్థికంగా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. లాభాధిపతి శని 12వ ఇంట్లో ఉండడం ఏలినాటి శనికి ఆరంభం కనుక ఊహించని ఖర్చులు అనేవి విపరీతంగా పెరుగుతాయి. అనవసరమైన ప్రయాణాలు, ఆరోగ్య సమస్యల పట్ల ధన వ్యయం కూడా జరగవచ్చు. అయితే 11వ ఇంట్లో రాహు ఉండడం మరియు 9వ అధిపతి అయిన గురుడు లాభస్థానాన్ని చూడడం వలన మీరు ఆదాయ మార్గాలు అనేవి కూడా పెరుగుతాయి. ఆకస్మిక ధనలాభ సూచనలు కూడా ఉన్నాయి కాబట్టి ఎంత ఆదాయం వచ్చినా సరే ఖర్చులు కూడా అదే స్థాయిలో ఉంటాయి. షేర్ మార్కెట్ వంటి సర్క్యులేషన్లకు కూడా ఇది సరైన సమయం కాదు. ఎందుకంటే 5వ ఇంట్లో కేతువు నష్టాలను కలిగించవచ్చు. లగ్నాధిపతి కుజుడు 6వ ఇంట్లో అంటే రోగస్థానంలో ఉన్నందున ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ అవసరం. కడుపుకు సంబంధించిన సమస్యలు, అజీర్తి మరియు రక్త సంబంధిత ఇబ్బందులు కూడా రావచ్చు. శని 12వ ఇంట్లో ఉండడం వలన మానసిక ఒత్తిడి, నిద్రలేమి వంటి సమస్యలు అయితే వేధిస్తాయి. ఆగస్టు 17 తర్వాత సూర్యుడు 5వ ఇంట్లోకి కేతువుతో కలవడం వలన గుండె, ఛాతి భాగంలో జాగ్రత్త అవసరం. యోగా, ధ్యానం చేయడం వలన మానసిక ప్రశాంతత కూడా మీకు లభిస్తుంది. కుటుంబ పరంగా ఈ నెల ప్రారంభం సాధారణంగా ఉంటుంది. ఆగస్టు 21న మీ ద్వితీయ అంటే కుటుంబ మరియు సప్తమ జీవిత భాగస్వామి అధిపతి అయిన శుక్రుడు 4వ ఇంట్లోకి అంటే సుఖస్థానంలోకి ప్రవేశించడం వలన కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. జీవిత భాగస్వామితో సంబంధాలు మెరుగుపడతాయి. వారి యొక్క వృత్తిలో కూడా పురోగతి అనేది ఉంటుంది. మీ భాగ్యాధిపతి గురుడు మీ యొక్క 7వ ఇంటిని చూడడం వలన దాంపత్య జీవితానికి శుభ సూచకం. పిల్లల విషయంలో కొంత శ్రద్ధ అవసరమండి. 5వ ఇంట్లో కేతు ఉండడం వల్ల వారి యొక్క ఏకాగ్రత తగ్గవచ్చు లేదా మొండితనం ప్రదర్శించవచ్చు. అయితే అదృష్టం 17 తర్వాత సూర్యుడి సంచారం వారి యొక్క చదువులో పురోగతికి సహాయం చేస్తుంది. ఈ రాశి విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే కనుక ఈ నెల మొదటి 2 వారాలు కూడా విద్యార్థులకు ఏకాగ్రత సమస్యలు అనేవి కలగవచ్చు. ఎందుకంటే 5వ ఇంట్లో కేతువు ప్రభావం ఉంటుంది. అయితే నిరాశ చెందాల్సిన అవసరం అయితే లేదు. ఆగస్టు 17 తర్వాత విద్యాకారకుడైన సూర్యుడు తన సొంత ఇల్లైన 5వ ఇంట్లోకి రావడం మీకు ఒక వరం లాంటిది. మీ జ్ఞాపక శక్తి, గ్రహణ శక్తి కూడా చాలా అద్భుతంగా పెరుగుతాయి. పోటీ పరీక్షలలో చక్కటి విజయం సాధించడానికి ఇది చాలా అనుకూలమైన సమయము. కష్టపడితే అద్భుతమైన ఫలితాలు కూడా సాధిస్తారు. ఈ నెలలో సవాళ్లను మీరు అధిగమించడానికి మరియు సానుకూలమైన శక్తులను పెంచుకోవడానికి ఈ క్రింది పరిహారాలను మీరు పాటిస్తే మేలు. శని ప్రభావం తగ్గడానికి మీరు ఏలినాటి శని ప్రభావంలో ఉన్నందున ప్రతి శనివారం కూడా శనిదేవునికి తైలాభిషేకం చేయడము లేదా హనుమాన్ చాలీసా పఠించడం కూడా చాలా మంచిది. కుజగ్రహ బలం కొరకు మీ రాశి అధిపతి కుజుడు ఆరవ ఇంట్లో ఉన్నందున ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్య స్వామిని లేదా గణపతిని పూజించడం వలన మీ యొక్క శక్తి మరియు ధైర్యం పెరుగుతాయి. కేతువు శాంతి కొరకు విద్యార్థులు మరియు సంతానం విషయంలో శుభ ఫలితాల కొరకు ప్రతిరోజు కూడా గణేష స్తోత్రం పఠించడం మంచిది. ఇది ఏకాగ్రతను కూడా చక్కగా మెరుగుపరుస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. చూశారు కదండి, ఈ మేషరాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక ఈ మేషరాశి వారి యొక్క గుణగణాలు కూడా ఏ విధంగా ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశి వారి హృదయము దయార్థ హృదయము. వీరు ఎవరి మీదైనా విపరీతమైన ప్రేమ కానీ విపరీతమైన కోపాన్ని కానీ చూపిస్తారు. అయితే ఇతరులు ఎంత గాఢంగా ప్రేమిస్తారో ఇతరులు అంత ప్రేమ వీరి పట్ల చూపనప్పుడు అంత తీవ్రంగా కూడా వీరు బాధపడతారు. దీని కారణంగా వీరికి అనారోగ్యము, మానసిక ఆందోళనలు కూడా కలుగుతాయి. ఈ మేషరాశి వారు శారీరకముగా మానసికంగా చాలా శక్తివంతులు, ఉత్సాహవంతులు అవడం వలన నిరంతర స్త్రీ సాంగత్యం అనేది వీరికి అవసరమవుతుంది. దీని వలన వృద్ధాప్యంలో వీరి జీవిత భాగస్వామి చేతిలో కీలుబొమ్మ కూడా అవుతారు. ప్రేమ వివాహాలు ఈ రాశి వారికి కలిసి రావనే చెప్పాలి. చూసారు కదండి, మేషరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.